రైట్ గీది రైట్ బ్యాక్ బ్యాక్
బాబు చిన్న అమ్మా మంచిగా
ఏం
అమ్మా.
మీరు ఎస్ట్ రానమ్మా, మీరు వాళ్ళు ఏమనుకుంటారు మొహమాటం. మీరు ఇద్దరు ముగ్గురు కలిసి దిగుంది ఫోటో. మీరు సార్ శాలువ అయితే మీరు మన రమ్మ మనవరాలు రమ్మని మీరు ఇద్దరు
హలో
ఇటు
జర ఆరోగ్యం బాగుండదు.
లేడా? దా.
ఈమెనైతే సొంత బిడ్డ లెక్క.
అది ఆ లైట్ కూడా బిడ్డ. అటు సెకండ్ అశోక్.
ఓ అన్న
దా. ఏ భారతి, ఓ శాలువ ఏంటి అశోక్. చిరు సన్మానం
ఏ తిరుగుతావే సమాన సలహా.
మా బిడ్డలాగా మా బిడ్డలాగా ఉంటారు వీళ్ళిద్దరు ఇక్కడ ఉంటారు కదా.
ఖచ్చితంగా
భారత్ వీళ్ళు ఈ అమ్మాయి ముస్లిమ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ సార్. మా ఫ్యామిలీ మెంబర్ ఇక కొద్దిగా భారత్ ఎంబడి వీళ్ళే ఉంటారు Attachment.
Thank you thank you.
Please sir, చూసినామన్నా
sir ఒక ఫోటో నట ఫోటో
భారతి మీరు అటు పోదాం. సరే దా బిడ్డ, ఉండు బిడ్డ, దా, దా, రా బిడ్డ.
బాబున్నాడా? ఉండు ఇటుడే
సార్.
కొద్దిగా కవర్ చేసుకో.
వచ్చానా? ఇంకా ఈ రోడ్ ఎక్కడ ఉన్నదే? ఏదో ఒకటి ఉందట. ఉందా తల్లి?
సిస్టమ్ టాలెంట్ ఎదురుగా సార్.
ఏడా
సిస్టమ్ టాలెంట్ ఎదురుగా సార్.
ఇది
నాలుగు.
అల్లుడే, అక్క కొడుకే, అది కూడా కాదు.
ఈ మళ్ళా
ఉన్నారే
ఆ వదిన ఉందా?
ఉంది సార్.
అక్కడ
గంతే ఏమన్నా గంతే ఏమన్నా ఏమన్నా లేదా?
మా నాన్న అధ్యక్షుడు ఏడు రోడ్డు పడుతుంది. నేను కూడా నన్ను ఏమైనా పిలిచి పెడితే నేను ఎప్పుడో ఇస్తుంటుంది. లేకపోతే ఇల్లు ఉందా? ఆ ఎందుకు కాదు పోదు, కాకపోతే కూడా ఇల్లు లేని దానికి నాకే పోతున్నది. ఏమో మరి అంటాం ఎవరు పాపం. అమ్మ మంచిగుంటారా? ఏంటి లైన్ పిల్లలు ఉంటాయి ఇట్లా?
మీరు ఇదే అడుగుతున్నారు కానీ బైపాస్ రోడ్ వంద ఫీట్లు ఎందుకు అయిపోయింది? మా సంజయ్ కుమార్ కడ్డ ఓడు పడ్డాడని ఒక్కనాడన్నా ప్రశ్నించిందా?
శివన కొబ్బరికాయ కొట్టు.
ఎంత ఘోరం ఉన్నది. ఆ పక్కకి ఎట్లా చూడు, ఇలా పాత రాజకీయాలు. ఆ? నా గురించి మాట్లాడతారు పోతే
అన్న
సార్ ఇక్కడ. ఓకే.
ఏ లైన్ మ్యాన్ ఇట్లారా.
పైన ఉందట, నీళ్ళు వస్తలేవు.
ఇట్లా పోతున్నాయి కదా, ఇట్లా.
దా శివన.
చాలా అవసరం.
లైక్ ఇప్పుడు ప్రోగ్రామ్ కానీ కొట్టుకొని సార్.
సాగర్ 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 సార్కే
సీదరా ఏం కాదు, ఇటే చక్కగా రోడ్డు.
సరే నువ్వు శ్రీరామ రే.
పేద కుటుంబం, నాకు మస్తు మంది క్లాస్మేట్లు సంధి సంధి గాంధీ. సరే కొద్దిగా
లక్ష్మణ ఇట
తప్పగా
అన్న ఇంకోటి అని సార్ రండి.
ఆ, ఒక్క వార్డు మెంబర్ కూడా పోవచ్చు. ఆ, వార్డు మెంబర్ ఇది ఇట్లా బంపర్ బ్యాగ్ ఆగ్రా భాయ్
అంతనా చూసినాపా మీ MUNICIPAL ఎక్స్
ఆ హైదరాబాద్ దా నర్సనా దా చంద్ర
చంద్ర
చంద్ర నేనే అన్ని.
మూడు కలిసి పనిచేయాలి.
మన ఇక్కడ ఉంది.
అశోక్ అన్న, అశోక్ అన్న
ఓ కాదు, మీకంటే ముందు మేము కాడ స్టాండ్.
అట్లా శంకర్ అన్న ఒకసారి మీరు అడగ.
తెలుసా?
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఎంత పడకు ఏ వెళ్తూ వెళ్తూ
వెళ్తూ ఉన్నా కూడా చేసే అవకాశం వచ్చింది. అది
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
వాటర్ లైన్ మ్యాన్ ఎవరు?
కలెక్టర్ గారు
JAGTIAL పట్టణ అభివృద్ధిలో భాగంగా ఇరవై ఒకటో వార్డుకు వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు, జిల్లా అధ్యక్ష సార్, గత ఐదు సంవత్సరాల నుండి మేము చేసినటువంటి అభివృద్ధి ఇక్కడ వాటర్ సమస్యనే కావచ్చు, అలాగే డ్రైన్ డ్రైనేజ్ సమస్యనే కావచ్చు, రెండోది టీయూఎఫ్ఐడిసిల ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయల నిధుల ద్వారా ఎంతో అభివృద్ధి చేసినాం సార్. ప్రధాన సమస్య ఏంటంటే వాటర్ సమస్య ఉండే, వాటర్ సమస్య ఇప్పుడు దాదాపుగా తీరినట్టే. ఇప్పుడు ఇది కూడా ఇలా ఇది వరకు అమృత్ స్కీమ్లా అసలు ఇది వరకు పైప్ లైన్ లేదు. దీన్ని ఈ- ఈ మధ్యన ఏపీ చేయడం వలన ఈ డ్యామేజ్ జరిగింది సార్. అది కూడా మీ ద్వారా ఇప్పుడు దీన్ని పూర్తి చేసుకుంటున్నాం. ఇలాగే ఇట్లాంటి రోడ్లు ఇంకొక మూడు మూడు నాలుగు ఉన్నాయి సార్. ఈ పక్క పొన్నది ఉంది, ఈ వెనకాల ఉంది. మరి వాళ్ళకు కూడా మీరు ఇప్పుడు నేను సగమే చేసినట్టు కాకుండా వాళ్ళకు కూడా మరి హామీ ఇచ్చి దగ్గరుండి చెప్పాలని ఈ వేదిక పక్షాన మిమ్మల్ని మరొకసారి కోరుతూ.
ఇరవై ఒకటో వార్డు పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసినటువంటి మన ప్రియతమ మిత్రులు సంజయ్ అన్న గారికి, నందన్న గారికి మాజీ ముఖ్యమంత్రి తెలియజేసుకుంటూ, సంజయ్ అన్న మరి ప్రతి వార్డులో అభివృద్ధికి ముందుంటూ మరి ఎన్నో నిధులు తీసుకొస్తూ మరి ఈ ప్రభుత్వంతో పనిచేస్తూ, రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తూ మరి అందరి మన్ననలు పొందుతూ అనేక నిధులు తెస్తున్నందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవ శాసనసభ్యులు గారు మద్దతు ప్రకటిస్తూ JAGTIAL నియోజకవర్గానికి రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గానికి రానని నిధులు తీసుకొచ్చి ఈ JAGTIAL పట్టణాన్ని మరియు పరిసర గ్రామాల్లో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. నిరంతరం ప్రజలు గమనిస్తున్నారు. మరి ఇవన్నీ ఈ అభివృద్ధి పనులన్నీ మనం చేస్తున్నప్పుడు మరి మనం వారిని గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. రేపు త్వరలోనే MUNICIPAL ఎన్నికలు మరియు జెడ్పీటీసీ, ఎంపీపీ ఎన్నికలు కూడా ఇప్పుడు ఈరోజు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ వాటికి పార్టీ గుర్తులు లేవు కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ అభిమానులను గెలిపించుకోవటానికి దాదాపు అంతటా కూడా సుగమంగా ఉన్నది. గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు అన్ని సర్పంచులు కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తున్నారు. రేపు త్వరలోనే ఈ MUNICIPAL ఎన్నికలు కూడా JAGTIALలో రాబోతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ని అభివృద్ధి పనులు చేస్తుంది కాబట్టి ఇంకా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్య ముఖ్యమంత్రిగా ఇంకా మూడు సంవత్సరాలు ఉంటారు కాబట్టి మనం ఏ నిధులు కావాలన్నా ముఖ్యమంత్రి సాయం తీసుకోవచ్చు. కాబట్టి మనం అందరం తప్పకుండా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించుకొని సంజయ్ కుమార్ గారిని మనం గౌరవించి వారిని ఎంత బలంగా మనం చేసుకుంటే రేపు ఇంకా అభివృద్ధికి నిధులు తీసుకొస్తారు వారు. కాబట్టి దయచేసి అందరు గమనించి సహకరించి.
రోజుల క్రితమే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు నామినేట్ గా చేయబడడం జరిగింది ప్రభుత్వం ద్వారా. వచ్చిన వాళ్ళందరూ మా సంధిని చూసి, మా వార్డును చూసి పెద్ద మనిషి దృష్టి తీసుకుపోగానే వారు గౌరవంగా ఒక జిల్లా అధ్యక్షుని ఇంటి ముందరనే ఎట్లా ఉంటే ఎట్లా అని స్పందించి ఇవాళ పది పదిహేను లక్షలతోటి సీసీ రోడ్ నిర్మాణానికి వచ్చినందుకు వారికి వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసుకుంటూ ఇవాళ JAGTIAL పట్టణాన్ని అభివృద్ధి పదంలో దూసుకొని పోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వారికి అన్ని విధాల గౌరవ ముఖ్యమంత్రి గారు సహాయ సహకారం అందిస్తున్నారు. వారు ముఖ్యమంత్రి తోటి స్నేహభావంతో పూర్వకంగా వండుకుంటూ ఇలా ఏ మున్సిపాలిటీ కూడా రానని నిధులు వారు తీసుకువచ్చి అభివృద్ధి పదంలో JAGTIAL మున్సిపాలిటీ వస్తున్నారు. అట్లాగే మెయిన్ మన మున్సిపాలిటీ చేయవలసింది sir sanitation, water pipe line, ఈ రెండింటి మీద మీరు వ్యక్తిగత దృష్టి పెడితే రేపు MUNICIPAL ఇవాళ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఎలక్షన్లలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. కానీ మున్సిపల్లో కూడా అన్ని మున్సిపాలిటీలు మనకు ఐదు మున్సిపాలిటీ JAGTIAL జిల్లాలు ఉన్నాయి సార్. నా వంతు జిల్లా అధ్యక్షునిగా ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చేసి ఐదు మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మా వార్డు ప్రజలందరూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వచ్చింది, నాకు అవకాశం ఇస్తా అన్నారు, చాలా మంది సహకరిస్తా ఉన్నారు, ఇలా కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా ఈ రోడే కాదు, ఈ మోరు మీద కూడా మొత్తం బిల్లు వేయిస్తాం, మొత్తం డ్రైన్ కప్పయిస్తాం, అండర్ గ్రౌండ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజల సహకారం కూడా ఉండాలి. రాంగరాంగ చెప్పుకుంటూ వచ్చిన మళ్ళా గోడునో లేవనుకోవద్దు. ఎవరైనా కట్టుకుంటారు, జర వెనక కట్టుకోలే కాబట్టి ఏసే ఎత్తున ఇండ్లు కూలగొట్టాం, ఇల్లు కూలగొడితే భూకంపం అవుతుంది. కొందరికేమో కట్టంగా చూసి ఇప్పుడు కూలగొట్టాలి కూలగొట్టాలి అని స్టేట్మెంట్లు ఇస్తారు, కట్టంగానే చూస్తారు. ఇప్పుడు అట్లా కాదు, కానీ కట్టక ముందే వెనకకి జరపాలి. నేను MUNICIPAL కమిషనర్ గారికి అదే చెప్తా ఉన్నా, మా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి అదే చెప్తున్నా. ఇప్పుడు కాదు, నేను గెలవక ముందు రియల్ ఎస్టేట్ వాళ్ళు మీటింగ్ పెట్టి ఎట్లా గెలుస్తాడని చెప్పక మీటింగ్ పెట్టారు పద్దెనిమిదిలో. పద్నాలుగులో నా దగ్గరికి ఎవరు రాలే. పద్దెనిమిదిలో మీటింగ్ పెడితే అన్న కూడా చెప్పిన, మీరు ఏదైనా కానీ ప్లాట్లు పెట్టినప్పుడు జరంతా తొవ్వలు పెద్దగా పెట్టుర్రి, మోర్లకు మంచిగా జాగిడు అని చెప్పిన. ఇవాళ కూడా అదే చెప్తా ఉన్నా. ఎందుకంటే మన కృష్ణనగర్, అరవింద్ నగర్ అందరూ కూడా మంచిగా చదువుకున్న వాళ్ళు, చదువుకోకుండా బీడీ కార్మికులైన మన మహిళలు పిల్లలను మంచిగా చదివించడంతో పిల్లలు ఇలా ఉన్నత స్థానంలో వెళ్ళారు, కార్లు కొనుక్కుంటున్నారు, వ్యాపారాలు ఎదిగారు. కాబట్టి రోడ్లు కూడా పెద్దగా ఉండాలి, మౌలిక వసతులు పెంచుకుందాం. మీరందరూ కూడా చూస్తున్నారు, బతుకమ్మ ఆడుకుంటే మీరందరూ ఎడుకోతారు మోతే చెరువు కాడికి. ఎట్లుండే మోతే చెరువు ఇప్పుడు మంచిగా అయిందా లేదా? మంచిగా డ్రైన్ చేసినాం అని చేసినాం, ఇంకా చేస్తా. ఆడ కూడా బ్రహ్మాండమైన పార్క్ తయారు చేస్తాం. ఈ ప్రాంతం బైపాస్ రోడ్డు వంద ఫీట్లకు వంద ఫీట్లకు నేను ఆర్డర్ తెచ్చి, కానీ ఇక దురదృష్టవశాత్తు మాస్టర్ ప్లాన్ విషయంలో కొంత గడబడి చేసిండ్రు. నేను ఓన్లీ అభిప్రాయాలు ఉంటే చెప్పమంటే అయిపోయే కథ మొత్తం పల్లెటూర్లలో భూములన్నీ గుంజుకుంటుండని చెప్పి ఒక పది ఊర్లలో అలజడి సృష్టించారు. దాంతో అది ఆగిపోయింది. ఈ లోపల ప్రభుత్వం మారింది. మొన్ననే MUNICIPAL కమిషనర్ గారు, మేము అడిషనల్ కలెక్టర్ మీటింగ్ పెట్టాం. ఇప్పటికైనా వంద ఫీట్లు చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ రెండు మూడు ఏళ్లలో ఇరవై బంగ్లాల ఫీట్లలో పర్మిషన్ డెబ్బై ఫీట్లలో. JAGTIAL MUNICIPAL అధికారులు ఆలోచన చేయాలి. ఆ పక్కన మోతే వాళ్ళు ఉంటేనేమో సెంటర్కి వెళ్ళి నలభై యాభై ఫీట్ల మీద ఇచ్చారు. ఈ పక్కనేమో ముప్పై ఫీట్లలో కడుతున్నారు. ఈ నడివిలో కట్టిన వాళ్ళు మున్సిపల్లో కలిపినాక మళ్ళా కదే సెంటర్కి వెళ్ళి ముప్పై ఫీట్లు అంటున్నారు. టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఆలోచన చేయాలి. ఇవాళ ఒక రోడ్ కోసం వచ్చి సంజయ్ కుమార్ ఇవన్నీ మాట్లాడుతుంటారు అనుకోకండి. మన ముందు తరాలు బాగుండాలంటే రోడ్లు కొద్దిగా వెడల్పు ఉండాలి. లేకపోతే ఏ నీళ్లు ఎటుపోతాయో తెలియని పరిస్థితి JAGTIAL పట్టణంలో ఏర్పడుతూ ఉన్నది. చెరువులన్నీ పాడైతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరువులను కాపాడడానికి ఇవాళ పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు. మన మోతి చెరువు ఇవాళ చాలా గొప్పగా కనబడుతుంది. మీరందరూ ఆడబిడ్డలు ఉన్నారు. ఇటు మహాలక్ష్మమ్మ గుడి అవుతుంది, అటు గంగమ్మ గుడి అయింది. కానీ గోవిందపల్లె వాగు మోరి తయారవుతుంది. ఆ నీళ్ళన్నీ అందులోకి పోయినాక ఇక మొత్తం గుర్రపు డెక్క తయారవుతుంది. ముప్పారం చెరువు చింతకుంటైనాక అలా అడుగు పెట్టలేని పరిస్థితి వస్తుంది. నిధులు మంజూరు చేయించినాం. అందరు సహకారం ఉండాలి. ముఖ్యంగా మా MUNICIPAL అధికారులను కూడా కోరుతా ఉన్నా, అటు మోతే సంబంధించిన వాళ్ళని కూడా వాగొడ్డుకు జాగి ఇడిచిపెట్టాలి. తద్వారా మనం పక్కకెళ్ళి ఒక మోరి పెద్దది కట్టి మురికి నీళ్లు శుద్ధి చేసి పంపేటట్టు నిధులు తీసుకొస్తున్నాం. అట్లనే చింతకుంట చెరువు కూడా తీసుకొచ్చిన, కట్ట మంచిగా చేసినాం. మొన్న బతుకమ్మ ఆడితే అక్కడ బ్రహ్మాండంగా సిమెంట్ చేసినాం, లైట్లు పెట్టినాం. కానీ వాళ్ళకొచ్చే నీళ్లకు ఎక్కడికక్కడ అడ్డం కట్టి ఎఫ్టీఎల్ అంటారు, అందులో ఇండ్లు కట్టడంతో చాలా ఇబ్బంది అవుతుంది. మా కమిషనర్ అమ్మని కూడా ఇబ్బంది పెడుతున్నారు. నేనైతే ఒక ఫోన్ కూడా చేస్తాను, రూల్ ప్రకారం పోవాలి. ఇప్పుడు ఇలా నిధులు వచ్చినాయి. అది పెద్ద వర్క్, వంద కోట్ల వర్కుకు కొన్ని చెరువులు కలిపి ఒక పెద్ద కాంట్రాక్టర్ మోరికి ఇట్లా పోవాలి. అక్కడ మనం ఒకటి నీటి శుద్ధి చేసేది కట్టాలంటే జాగా చూపించే పరిస్థితి లేకుండా చేశారు. మా బాలశంకర్ అన్న మిగతా నాయకులు మొత్తం తిరిగి ఎట్లా తీసుకుపోవాలంటే ఎక్కడికక్కడ నాయి పట్టాలు నాయి పట్టాలు అంటారు. చెరువులలో పట్టాలు ఉంటాయి. అంతర్గామ చెరువుల నాకు కూడా ఆరు ఎకరాలు ఉన్నాయి. కానీ చెరువు పట్టాలల్లా ఇండ్లు కట్టరాదు. సిక్కం భూములు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో విడిచిపెడితే ఒక ఇటువంటి చేసుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంలో ఎందుకంటే మోతీ చెరుకు దగ్గర ఉన్నాం, బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నాం కాబట్టి ఈ కొన్ని విషయాలు తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధిలో అందరితో సహకరిస్తాం. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, పెద్దలు నందన్న సీనియర్ నాయకులు, జిల్లా అధ్యక్షులు అయ్యారు, వారితో కలిసి ఈనాడు ఇక్కడ ఈ వేదికను పంచుకోవడం అనేది చాలా గర్వకారణం. మరి వారు గ్రామీణ ప్రాంతంలో రాజకీయాలు ఎక్కువ చేస్తారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా నేను ప్రభుత్వంతో కలిసి పనిచేసినప్పటికెళ్ళే ప్రతి ఎస్సీ కాలనీకి నిధులు కావచ్చు, ప్రతి బీసీ కాలనీకి నిధులు అన్ని గ్రామాలను తీసుకొచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అందుకే నూట ఒక్క నియోజకవర్గ నూట ఒక్క గ్రామాలు ఉంటే తొమ్మిది ఏకగ్రీవం అయిపోయినాయి. తొమ్మిదికి తొమ్మిది మంది కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పి నన్ను వచ్చి కలవడం జరిగింది. సో ఈ రకంగా పదవది కూడా అయ్యేదే కొద్దిగా ఆగిపోయింది. అంటే ఇంత గొప్పగా అందరు కలిసి పనిచేస్తున్నారు. నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా ఉన్నామని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, మౌలిక వసతులు పెంచడంలో ఇంతకుముందు చెప్పారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఆక్సిజన్ లేదన్నారని చెప్పి పొలాసకెళ్ళే ఓ మిత్రుడు వచ్చాడు. నేను వెంటనే చెప్పిన ఎట్టి పరిస్థితుల్లో చేయాలి, ఎందుకంటే ఇంకా కూడా ప్రజల అవగాహన పెంచుకోవాలి. కొత్త హాస్పిటల్ బ్రహ్మాండమైన ఆక్సిజన్ ట్యాంక్ మొన్ననే పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినాం. లేకపోతే పబ్లిసిటీ తప్ప చిన్నగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం. వెంటనే చెప్పిన నేను వస్తున్నా, ఆక్సిజన్ అందాలే, అవసరమైతే ఇక్కడ షిఫ్ట్ చేయండి చెప్పిన. ఇప్పుడు ఎంత దవాఖాన ఉందో అంత పెద్ద దవాఖాన మళ్ళీ కట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.